చాకి చాకి.
రాష్ట్ర డీజీపీ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రన్నింగ్ ట్రైన్స్లో కొన్ని అనుమానించిన ట్రైన్స్లో ఈ ఈగల్ డిపార్ట్మెంట్ వారు, రైల్వే పోలీసు, తర్వాత ఆర్పిఎఫ్ పోలీసు, లోకల్ పోలీసు అంతా కలిసి సంయుక్తంగా ఈరోజు దాడులు చేయడం జరిగింది. కొన్ని కొన్ని ట్రైన్స్లో పోలీసు వారు టీమ్స్ అన్నీ కూడా ట్రైన్లో జర్నీ చేస్తున్న అనుమానంగా ఉన్న ప్యాసింజర్ లగేజ్ అంతా కూడా చెక్ చేయడం జరిగింది. మేము గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు విజయవాడ నుంచి తెనాలి వరకు ఈ ట్రైన్లో తాంబరం వెళ్ళే ట్రైన్ చెక్ చేయడం జరిగింది. ఈ ట్రైన్లో మాకు అనుమానాస్పదమైన వస్తువులు కానీ వ్యక్తులు కానీ కనపడలేదు. ఎక్సెప్ట్ సమ్ బాన్ అనే చాక్లెట్, ఇది గంజా ఆకుతో తయారు చేసింది.
ఇది పక్కన పెట్టు.
దీన్ని కొంతమంది క్యారీ చేస్తున్నారు కానీ మా వ్యక్తులు దొరకలేదు.
అయి పక్కన పెట్టు.
అది జిఆర్పి పోలీస్ వారికి అప్పగించి దర్యాప్తు చేస్తాం. ఈ తనిఖీలు ఇంకా కొనసాగుతాయని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, మీ పేరు?
నేను డి శ్రీనివాసరెడ్డి, మహిళా police station, Guntur.
Thank you sir.
Thank you.
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పరిచిన ఈగిల్ టీమ్స్ వారి ఆధ్వర్యంలో రన్నింగ్ ట్రైన్లో ఒడిశా నుంచి గంజాయి ట్రాన్స్పోర్ట్ అవుతుంది. మన ఏపీలో ఇప్పుడు దొరక్క గంజాయి ఏపీ నుంచి దొరక్క ఒడిశా నుంచి ట్రాన్స్పోర్ట్ అయ్యి వస్తుందనే దాని మీద ఈగిల్ టీమ్స్ వారు లోకల్ జిఆర్పి, ఆర్పిఎఫ్ మేము కలిపి సంయుక్తంగా ఈ చెకింగ్ విజయవాడలో మేము బయలుదేరి తెనాలి వరకు చెక్ చేయడం జరిగింది. ఫ్యూచర్లో కూడా ఇలాంటివి సోదాలు కొనసాగుతాయని తెలియపరచడం జరిగింది.
Okay sir.